ఒకసారి కిషోర్ గారి దగ్గరికి వెళ్దాం. కిషోర్ గారు, మీకు అదే కిషోర్ గారు ఒక సే ఏంటంటే ఈరోజు ఉదయం నుంచి, ఈ రోజు నిన్న రాత్రి నుంచి బీఆర్ఎస్ ఆరోపణ చేస్తుంది, కాంగ్రెస్ బీజేపీ కలిసిపోయినాయి, దీంతో ఈ బంధం బయటపడిందని చెప్పి ఈరోజు తూ మేరా బడా భాయ్ my తేరా చోటా భాయ్ అని చెప్పేసి ఒక హెడ్లైన్ పెట్టి ఒక పత్రిక నమస్తే తెలంగాణ అనుకుంటా రాసింది.
నమస్తే వాసు గారు.
నిజంగా అంతటి బంధం బలపడిపోయి బీఆర్ఎస్ని రాష్ట్రం నుంచి వైపౌట్ చేయడానికి రెండు జాతీయ పార్టీలు కలిసి పనిచేస్తున్నాయా వాళ్ళు ఆరోపించినట్టు?
సో నేనేమంటున్నానంటే బీజేపీ అనేది ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద పార్టీ. ఓకే, బీజేపీకి కాంగ్రెస్ కు జీవితకాలం ఒక శత్రుత్వం ఉంది. బీజేపీ అనేది బయటకు వచ్చింది, జనసంఘ్ బయటకు వచ్చింది కాంగ్రెస్ వ్యతిరేకతతోటి. జీవితకాలంలో ఎక్కడైనా బీజేపీ కాంగ్రెస్ పొత్తు పట్టుకున్న దాఖలాలు ఎక్కడైనా చూపించమనండి. వెరాజ్ బీఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తు పెట్టుకున్నాయి, వాళ్ళ గవర్నమెంట్ వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఏదో ఒక సబ్జెక్ట్ బీజేపీకి కాంగ్రెస్ సపోర్ట్ లేదా బీఆర్ఎస్ సపోర్ట్ లేకుండా బతకలేదా? ఇంత పెద్ద నేషనల్ ప్రపంచంలో అతిపెద్ద పార్టీకి అవసరం అంటారా మీరు చెప్పండి?
అంటే Revanth Reddy గారు, ముఖ్యమంత్రి Revanth Reddy గారు ప్రధానమంత్రి చూసి, అయ్యా మీరు మా పెద్దన్న, మీతో మేము సఖ్యంగా ఉంటాం, మాకు ఘర్షణ వైఖరి వద్దు, మేము ఇద్దరు మునుపటి వాళ్ళు మాదిరి ఉండము అని చెప్పేసి చెప్పటాన్ని ఆ రకంగా అన్వయించుకుంది బీఆర్ఎస్. అది నేనేది
అది కాదండి. ఒకటి వాసు గారు, రియల్ గా అలా రిలేషన్షిప్ పెట్టుకోవాలంటే ఓపెన్ గా చెప్పుకుంటారా? జనరల్ మాట్లాడతాం మన యొక్క దీనికి మెచ్యూరిటీకి ఒకసారి వదిలేద్దాము. రియల్ గా Revanth Reddy అలా పెట్టుకోవాలనుకున్నా కూడా ఏమన్నా పోయి అందరికి పబ్లిక్ లో చెప్పి మేము ఆయన పెద్దన్న ఆయన తరపున నేను ఉంటానని మాట్లాడతారండి. ఎట్లా మాట్లాడతారండి రాజకీయము? ఒకటి ఆయన చెప్పిన ఉద్దేశంలో మనం ఫెడరల్ స్ఫూర్తిని తీసుకోవాలి, అంతేగాని ఇప్పుడు ఈ గతంలో మనకు తెలుసు మోదీ గారు తెలంగాణకు వచ్చినప్పుడు కూడా ఎక్కడ కూడా kcr గారు ఆయన్ని అకంపెనీ చేయలేదు. ఇప్పుడు ఈ మధ్య చూడండి, మొన్న మమతా బెనర్జీ కూడా వెళ్ళి కలిసినారు. అందరూ కూడా ఫెడరల్ స్ఫూర్తితోటి అందరూ కూడా గతంలో చేసిన తప్పుల్ని సరిదిద్దుకొని మమతా బెనర్జీ కూడా వెళ్ళి కలిశారు మోదీ గారిని మన రాజ్భవన్ లో. సో ఇలాంటివి చేసినప్పుడు ఒక ఫెడరల్ స్ఫూర్తితోటి రాష్ట్రానికి అన్యాయం జరగదు అనే పాయింట్ లో అలా జరిగినప్పుడు దాన్ని అది నేను కొనసాగించను అనే ఉద్దేశంలోనే Revanth Reddy గారు చెప్పారు. బీజేపీ కాంగ్రెస్ సపోర్ట్ అవసరం అండి, ఎస్పెషల్లీ పార్లమెంట్ ఎలక్షన్స్ లో. ఫర్ your kind information, ఈరోజు మోదీ గారు అనే స్టాల్ what పోయినసారి ఒక ఎమ్మెల్యే ఉండే బీజేపీకి 4 ఎంపీ సీట్లు వచ్చినాయి. అన్ని చోట్ల డిపాజిట్లు కోల్పోయింది బీజేపీ. ఏది నిజామాబాద్ ఎత్తుకోండి ఎగ్జాంపుల్, 7 కాన్స్టిట్యున్సీలు బీఆర్ఎస్ గెలుచుకున్నారు. అలాంటి ప్లేస్ లో కూడా 70,000 మెజార్టీ తోటి kcr గారు కూతుర్ని ఓడించిన బీజేపీకి ఈ రోజు ఇంకా స్ట్రాంగ్ అయింది. గతంలో 7% ఓట్లే ఉన్నాయి, ఇప్పుడు 14% ఓట్లతోటి 8 ఎమ్మెల్యేలతోటి ఈ రోజు బీఆర్ఎస్ మార్జినలైజ్ అయిపోయిన పరిస్థితుల్లో ఈ రోజు కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకొని BRS already self destruct, already వాళ్ళ పరిస్థితే వాళ్ళకి అధ్వానంగా ఉంది పరిస్థితి. వాళ్ళ సిట్టింగ్ ఎంపీలు వచ్చి బీజేపీలో చేరి క్యాండిడేట్లు అయినారు. అలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ డిస్ట్రాయ్ చేయాలంటే కాంగ్రెస్ తో సపోర్ట్ కావాల్సిన అవసరం ఉందా? మీరు ఆలోచించండి ఒకసారి. వాళ్ళ ఛానల్తో చెప్పుకోవాల్సిందే 24 గంటలు. అంటే నేను ఎప్పుడు ఆంధ్ర తెలంగాణ మీడియాలో ఒకటే మాట్లాడుతున్నాను, ఎక్కడ చూసినా బీజేపీకి ఎవరితో ఒకరితో టీడీపీతో అంటగడతారు, వైసీపీతో అంటగడతారు. ఇక్కడ ఎత్తుకుంటే బీఆర్ఎస్ తో అంటగడతారు ఒకరు, ఈ బ్యాచ్ అంటే ఏంది నాకు అర్థం కాలే. బీజేపీ సొంతంగా ఎమర్జ్ కాదా? బీజేపీ సొంతంగా ఎమర్జీ అని దాఖలు లేవా? దేశం మొత్తం దీన్ని చూద్దాం, ప్రతి స్టేట్ గురించి మాట్లాడతా నేను, బీజేపీ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది అనేసి. అలా ఆ భయం వీళ్ళకి. బీజేపీ అంటే వాళ్ళకు నిద్రలో కూడా భయం ఉన్నట్టుంది అన్ని పార్టీలు. బీజేపీ 0.7% అంటారు ఆంధ్రప్రదేశ్ లో. బీజేపీ చుట్టే మొత్తం రాజకీయాలు తిరుగుతాయి. ఆ వైసీపీ అదే బీజేపీ చుట్టే తిరుగుతుంది, జనసేన బీజేపీ చుట్టూ.
మీరు బీజేపీ.